తమిళనాడులో ఓ ప్రైవేట్ స్కూల్లో ఫేక్ ఎన్సీసీ క్యాంప్ పెట్టి పదమూడు మంది బాలికల్ని దుండగులు లైంగికంగా వేధించారు. క్యాంప్ ఏర్పాటు చేస్తే ఎన్సీసీ గుర్తింపు లభిస్తుందని చెప్పిన దుండగుల మాటలకు స్కూల్ యాజమాన్యం బోల్తా పడింది. ఎవరినీ విచారించకుండానే క్యాంప్ ఏర్పాటు చేయడానికి పర్మిషన్ ఇవ్వటం, నిర్వహణ మొత్తం దుండగులకే వదిలేయటంతో బాలికలు వేధింపులకు గురయ్యారు. క్యాంపు పూర్తయిన తర్వాత బాలికలు ఈ విషయాన్ని ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్లగా విషయాన్ని పెద్దది చెయ్యొద్దు అంటూ వారిని బెదిరించారు. గత నెలలో కృష్ణగిరిలో జరిగిన ఈ దారుణం తాజాగా వెలుగులోకి వచ్చింది. దీనిపై పిల్లల తల్లిదండ్రులు, పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్కూల్ కరస్పాండెంట్, ప్రిన్సిపాల్, ఇద్దరు టీచర్లతో పాటు క్యాంప్ ఏర్పాటు చేసిన నిర్వాహకులను అరెస్ట్ చేశారు. నిందితులపై పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. స్కూల్లో ఏర్పాటు చేసిన మూడు రోజుల ఎన్సీసీ క్యాంప్లో పదిహేడు మంది బాలికలు సహా మొత్తం నలభై ఒక్క మంది స్టూడెంట్లు పాల్గొన్నారు. ఇందులో బాలికలకు స్కూల్ ఫస్ట్ ఫ్లోర్లో, బాలురకు గ్రౌండ్ ఫ్లోర్లో నిర్వాహకులు బస ఏర్పాటు చేశారు. ఈ క్యాంప్ నిర్వహణకు పర్మిషన్ ఇచ్చిన స్కూల్ యాజమాన్యం ఆ తర్వాత ఎలాంటి పర్యవేక్షణ చేపట్టలేదు. క్యాంపు బాధ్యతలు మొత్తం దుండగులకే అప్పగించింది. దీంతో బాలికలను ఆడిటోరియంలోకి పిలిచి వేధింపులకు పాల్పడ్డారు. క్యాంపు ముగిసిన తర్వాత జరిగిన విషయాన్ని బాలికలు తమ టీచర్ల దృష్టికి తీసుకెళ్లారు. విషయం తెలిసిన ప్రిన్సిపల్ కూడా క్యాంపు నిర్వాహకులపై పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోవాలని బాలికలను బెదిరింపులకు గురిచేశారు. విషయం బయటపడటంతో పోలీసులు మొత్తం పదకొండు మందిపై కేసు పెట్టి అదుపులోకి తీసుకున్నారు. కాగా ఎన్సీసీ క్యాంప్ పేరుతో దుండగులు మిగతా స్కూళ్లలోనూ ఇలాంటి దారుణాలకు పాల్పడ్డారా అనే కోణంలోనూ విచారణ జరుపుతున్నట్లు డీఎస్పీ పి తంగధురై మీడియాకు వెల్లడించారు.